మంత్రి గారు, మాకు మంత్రి గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. ఆయన నెంబర్ వన్. మేము అడగకుండానే ఉయ్యూరులో పదిహేను మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి మాతో ఇల్లు కట్టించారు. అది ఆయన character and capacity, capability. So ఆయన ఆధ్వర్యంలో జర్నలిస్టులు అందరూ రాష్ట్రంలో సంతోషంగా ఉంటారనేది నా అభిప్రాయం. పదే సార్, పదే సార్, ఒక చిన్న విషయం సార్. మాకు రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ ఇక్కడికి వచ్చాక మేము చిన్న పత్రికల వాళ్ళందరినీ ఆ రోజు మంత్రి గారు, I&PR మంత్రి గారు వెంకట శ్రీ కాలువ శ్రీనివాసులు గారు తీసుకెళ్లారు సార్ సీఎం గారి దగ్గరికి. మేము చిన్న పత్రికల వాళ్ళం వెళ్ళాం సార్. వెళ్తే సీఎం గారు ఒక్కొక్కళ్ళని అడిగారు. ఆ రోజు చాలా డేంజర్గా ఉన్నారు, మీరు ఏం చదువుకున్నారు ఏంటంటే నేను చెప్పాను సార్, నేను ఎంఏ చదివాను సార్, వార్తలు పదేళ్ళు, ఉదయంలో పదేళ్ళు చేశాను సార్, టీవీ నైన్ కూడా చూశాను కొద్దికాలం. ఆ, చెప్తే సరే పత్రిక సొంత పత్రిక నడుపుతున్నాను సార్ నేనంటే, మీకు అక్రిడేషన్ ఎక్కడ ఉంది అని అడిగి అడిగితే మాకు డి టిపిఆర్ఓ ఆఫీస్లో ఉంది సార్ అన్నాం. అప్పుడు వెంటనే వెనకాల ఉన్న కమిషనర్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, ఆయన పిలిచి ఈ CRDA పరిధిలో పత్రికలు నడిపే సంపాదకులందరికీ కూడా స్టేట్ అక్రిడేషన్స్ ఇవ్వండి, పాపం వాళ్ళు బాగా చదువుకున్నారు, మిగతా పత్రికలు పనిచేసి వచ్చారు కదా అన్నారు. సో మాకు రెండు వేల పదిహేను నుంచి స్టేట్ పాస్లు ఇచ్చారు సార్, స్టేట్ అక్రిడేషన్, స్టేట్ పాస్లు. జగన్ గారు రాగానే ఏం చేశారంటే సార్, ఆయనకి ఎవరో బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నాలుగు వేల మందికి తెలుగుదేశం కార్యకర్తలకి అక్రిడేషన్స్ ఇచ్చారంట, ఆపేయండి అని ఇస్తే ఆ నాలుగు వేల మంది ఎవరో ఐడెంటిఫై చేయలేక అయినా ఇచ్చింది లేదు కాబట్టి మా సంపాదకులే ఆపేశారు సార్. నాలుగు వేల సంపాదకులే ఆపేశారు. జనవరి ఒకటి నుంచి ఆగస్ట్ పది పదిహేను వరకు మాకు అక్రిడేషన్ లేదు సార్. ఇక అందరినీ అప్పుడు మీకు తెలుసు, అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉదయంలో కలిసి పనిచేసిన చదువును ఆయన చుట్టూ కూడా తిరిగాము, ఆయన కూడా ఏం చేయలేదు. అప్పుడు ఆగస్టు పదిహేను మా జయరాజు గారు, సుబ్బారావు గారు అందరి సహకారంతో హంగర్ స్ట్రైక్ వెళ్తే రెండు రోజులు మొత్తం మీద దిగొచ్చి అప్పుడు కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి మీ అందరికీ ఇస్తాము, సీఎం గారు ఒప్పుకున్నారు అన్నారండి. సో మళ్ళీ మా అక్రిడేషన్స్, స్టేట్ అక్రిడేషన్ కంటిన్యూ అయినాయి సార్. చిన్న పత్రికల వాళ్ళే CRDA పరిధిలో మ్యాక్సిమం నూట యాభై నుంచి రెండు వందలు మూడు వందల లోపే ఉంటాం సార్. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారంటే సార్, మీరందరూ జిల్లాలకు వెళ్ళిపోయిండి వెళ్ళిపోండి అని చెప్పి తాపీ ఇంటించారు సార్ మాకు. ఇప్పుడు మేము I&PR నుంచి జిల్లాలకి మార్చుకోవాలంటే ఎట్లాగ సార్? ఒకసారి మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అక్రిడేషన్స్ మేము దానివల్ల ఫైనాన్స్ కూడా బర్డెన్ ఉండదు సార్ గవర్నమెంట్కి. అది జస్ట్ గౌరవంగా మేము స్టేట్ అక్రిడేషన్స్ కలిగి ఉన్నాము అనే ఒక స- తృ- తృప్తి ఉంటుంది. మళ్ళీ మమ్మల్ని డిగ్రేడ్ చేస్తూ జిల్లాలకు వెళ్ళమంటున్నారు సార్. అదేమంటే చిన్న క్లాస్ పెట్టారు, మీకు ఎంపానల్మెంట్ లేదు, మీరు పదివేల కన్నా ఎక్కువ లేదు. మేము ఉన్నాం సార్, మీకు తెలుసు పల్లె వార్త వస్తుంది, మ్యాక్సిమం అవసరాన్ని కూడా వేస్తాము, సంవత్సరానికి నలభై ఐదు ఎడిషన్లు వేయాలి, వేస్తాం సార్ మ్యాక్సిమం. ఇప్పుడు మేము వేసింది పదివేల లోపు కాదంట, పదివేల కన్నా ఎక్కువ ఉండాలంట, ఉంటేనే స్టేట్ పాస్ ఇస్తారట. అక్కడ దా- అట్లాగే మేము ఆ, ఇంకోటి ఏంటంటే ఎన్పానల్మెంట్ లేదు అసలు. పీరియాడికల్ పీరియాడికల్ పేపర్లకి ఎన్పానల్మెంట్ ఉండదండి అసలు, ఢిల్లీ నుంచే లేదు. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమన్నారు సార్, అది ధర్మం కాదు కదా. మరి ఏదైతే మీరు అన్నారు ఇందాక, ఏ అయితే అనుభవిస్తున్నారో సదుపాయాన్ని దాన్ని కట్ చేయటం అనేది ధర్మం కాదు. కాబట్టి దయచేసి చిన్న పత్రికలు CRDA పరిధిలో ఉన్న వాళ్ళందరికీ స్టేట్ పాసులు కొనసాగిస్తే దానివల్ల ప్రభుత్వానికి కూడా భారం లేదు. కాబట్టి మీరు, మీకు తెలుసు పాత్రికేయులు ఎంత కష్టపడతారు, మీరు లైవ్లో మమ్మల్ని చూశారు. సో కాబట్టి మీరు ఈ కోరిక మన్నిస్తే కనీసం CRDA పరిధిలో ఉన్న రెండు మూడు వందల మంది సంపాదకులు నిశ్చింతగా ఉంటారు సార్. చాలా ఆవేదన చెందుతున్నారు, ఏంటి మన ప్రభుత్వం వచ్చింది ఇట్లా మనం ఎట్లా అయిపోయాము అని ఆవేదన ఉన్నారు సార్. అది దయచేసి మీరు మాత్రం అది మాకు లైవ్లో హామీ ఇవ్వాలి సార్.
మీరు రెండు వేల పదిహేడులో అప్పటి ప్రభుత్వంలో ఉన్న జీవోలో ఉన్నది ఇప్పుడు అమలు చేయాలి. అది
జీవో సార్, జీవో లేదు సార్. సీఎం గారు నోటి మాటగా చెప్పారు, వెంకటేశ్వర్లు గారు పాపం అమలు జరిపారు
కాదు కాదు, లేదు, I&PR డెసిషన్ అది అలాగే ఇప్పుడు ఇవ్వాలి.
సార్. సార్
అప్పుడు ఇచ్చిన విధంగా ఇప్పుడు ఇవ్వాలి.
కంటిన్యూషన్ ఇప్పుడు ఎవరైతే ఉన్నామో I&PR అక్రిడేషన్స్ ఎవరై ఎవరైతే ఉన్నామో అవి రెగ్యులారిటీ సార్.
అదొకటి.
ఇంకో
సాంబశివరావు ఒక్క నిమిషం సరే. ఆ రెండు వేల పదిహేడులో CRDA పరిధిలో ఉన్న చిన్న పత్రికలకి స్టేట్ పాస్ ఇచ్చింది, అలాగే ఇవ్వాలి ఒకటి. ఈ ఎంపానల్మెంట్ అనే దానితో సంబంధం లేకుండా చిన్న పత్రికలందరికీ ఇవ్వాలి రెండు. ఇక చివరిగా ఇంకేం లేదు. మూడోది మీ దృష్టిలో ఉంది సార్, మాది యాక్సిడెంటల్ పాలసీ అలాగే ఆగిపోయింది, ప్రమాద బీమా పథకం, దాన్ని పునరుద్ధరించండి. మీరు కొంచెం మా వైపు దృష్టి సారించి పెన్షన్ సౌకర్యం, అలాగే ఈ వెటర్నరీ జర్నలిస్టులకి ఇచ్చే అక్రిడేషన్లో కొద్ది నిబంధనలు సడలింపు అంశం ఉంది, మీరు డైరెక్ట్గా గారికి చెప్పి వాటిని కూడా చేయాలి sir.
Sir fast final sir ఒకటి. తమ